Hello all, welcome to Paddu's Vlogs. This is Padmaja. పిల్లలకి హాలిడేస్ ఇచ్చేసారు కదా, చాలా బోర్ ఫీల్ అవుతున్నారని చెప్పేసి మొన్న weekend మేము అందరం చార్మినార్ ప్లాన్ చేసుకున్నాం అనమాట. ముందైతే మేము మియాపూర్ నుంచి ఎంజీ బస్ స్టాండ్ వరకు మెట్రోలో వెళ్ళాము. అక్కడి నుంచి ఆటో తీసుకున్నాం అనమాట. ఆటో కూడా డైరెక్ట్ చార్మినార్ వరకు వెళ్ళదు, కొంచెం దూరంలో ఆపేస్తారనమాట. బట్ weekend గురించి చాలా ట్రాఫిక్ అయితే ఉంది. మేము నైట్ వెళ్ళటానికి మెయిన్ రీజన్ వచ్చేసి చార్మినార్ నైట్ టైం చాలా బాగుంటుందని అందరూ చెప్పారు. అండ్ మా పిల్లలు కూడా ఫస్ట్ టైం అనమాట ఇదే చార్మినార్ చూడటం అనేసి, అందుకని పిల్లల్ని కూడా తీసుకెళ్ళాము. వాళ్ళు ఎప్పటి నుంచో చూడలేదు అండ్ వాళ్ళ కోసమే కదా బయలుదేరింది, సమ్మర్ హాలిడేస్ కదా అనేసి వెళ్ళాము. సో చాలా ట్రాఫిక్ అయితే ఉంది, ఎక్కువ క్రౌడ్ అయితే ఉందన్నమాట చార్మినార్ దగ్గర weekend గురించి అండ్ నైట్ గురించి. నైట్ అంటే మేము ఈవినింగ్ 6:30 కల్లా అక్కడ ఉండేలా చూసుకున్నాము అంతే. అంతకుమించి మరీ మిడ్ నైట్ అయితే కాదు, ఎందుకంటే పిల్లలతో వెళ్తున్నాం కదా అనేసి. మళ్ళీ రిటర్న్ రావడానికి కూడా టైం పడుతుంది, మళ్ళీ మెట్రో దొరకాలి కదా, అందుకనేసి 6:30 కల్లా అక్కడ రీచ్ అయ్యేలా చూసుకున్నాము. అండ్ లైటింగ్ అది అయితే సూపర్ ఉంది, అదిరిపోయిందనమాట. మేము ఆటో దిగిన దగ్గర నుంచి మొత్తం అన్ని షాప్సే అనమాట. నడవడానికి కూడా చాలా తక్కువ దారి ఉంది, అసలు ఒకరినొకరు కుదుగుంటూ కూడా వెళ్తున్నారు. సో weekend గురించి ఇంత క్రౌడ్ ఏమో అనిపించింది మాకు. చూసారుగా చార్మినార్ ఫైనల్లీ రీచ్ అయ్యామన్నమాట. లైటింగ్స్కి చార్మినార్ అయితే అదిరిపోయింది కదా, కానీ లోపలికి ఎంట్రీ ఉండదు, ఈ టైంలో అయితే ఎంట్రీ ఉండదు కదా, సో అందుకని మేము లోపలికైతే వెళ్ళలేదు. బట్ చుట్టూ మొత్తం అయితే షాప్స్ చాలా ఉన్నాయి. మేమైతే షాపింగ్ అయితే గట్టిగానే చేసాము, చెయ్యాలనే బ్యాగ్స్ కూడా పట్టుకెళ్ళాము ఇంటి దగ్గర నుంచి. పిల్లలైతే చార్మినార్ చూసి లోపలికి వెళ్ళాలని చాలాసార్లు అడిగారు, కానీ ఆ టైంకి ఎలా ఉండదు కదా, సో క్లోజ్ అయిపోయి ఉంటుంది, అందుకనేసి ఇంక వెళ్ళలేదు. ముందైతే ఇక్కడ భాగ్యలక్ష్మీదేవి అమ్మవారి ఆలయం ఉంది కదా, అక్కడ దర్శనానికి వెళ్ళాము. ముందు అక్కడికి వెళ్ళి ఆ తర్వాత మా షాపింగ్ అది స్టార్ట్ చేద్దాము, అన్నీ తిరిగి చూద్దాం అనేసి డైరెక్ట్ అక్కడికి వెళ్ళిపోయామన్నమాట. చార్మినార్ దగ్గర బాగా ఫేమస్ ఉండే దాంట్లో ఇది నిమ్రా కేఫ్ అండ్ బేకరీ. అక్కడ టీ చాలా బాగుంటుందని చెప్పారు. తర్వాత మిలాన్ జ్యూస్ సెంటర్కి వెళ్ళాము. ఇక్కడ ఫేమస్ ఫ్రూట్ కస్టర్డ్ ఇంకా రాస్బెర్రీది కూడా ఉంటుంది ఫ్రూట్ కస్టర్డ్లో. సో ఆ రెండు ట్రై చేసామన్నమాట, చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉంది. ఇంకా నెక్స్ట్ బ్యాంగిల్ బజార్కి వచ్చేసాము. మొత్తం ఎన్ని బ్యాంగిల్స్ అంటే ఇంకా మా కళ్ళు చెదిరిపోయినాయి అనమాట. ఏం తీసుకోవాలో ఏమి తీసుకోకూడదో తెలియలేదు. అన్ని ప్రైజెస్ కూడా చీప్ అండ్ బెస్ట్లోనే ఉన్నాయన్నమాట. మళ్ళీ మనకి బార్గెనింగ్ కూడా ఉంటుంది. బార్గెనింగ్ బాగా వచ్చిన వాళ్ళు అయితే మంచి ప్రైజెస్కే తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఉన్న బ్యాంగిల్స్ అని ఇంకా చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి అవన్నీ కూడాని. నాకు అంత పెద్ద బార్గెనింగ్ రాదు కాబట్టి మినిమం చేశాను, ట్రై చేశాను నేనైతేని. అలాగే చాలా రకాల బ్యాంగిల్స్ కొనుక్కున్నాను. ఇక్కడైతే ఆద్య అయితే షాపింగ్ చేసుకుంటుంది, తనకి నచ్చినవన్నీని. చూసారు కదా, తనకి నచ్చిన బార్బీస్ అయితే తీసుకుంటుంది.
నేనైతే ఇక్కడ సెంట్ తీసుకుందామనేసి వచ్చాను. దూరానికి నాకు మంచి స్మెల్ వస్తుంది. సో అయినా చార్మినార్ దగ్గర అత్తరు అన్నది చాలా ఫేమస్ కదా, సో చూద్దామని వెళ్ళాను. అక్కడ ఒక 2 టైప్స్ అయితే తీసుకున్నాను. ఒకటి రోజు, ఇంకొకటి జాస్మిన్. స్మెల్ అయితే అదిరిపోయింది. కానీ చిన్ని చిన్ని బాటిల్స్ అనమాట. చిన్ని చిన్ని బాటిల్సే కొనుక్కున్నాను. బాగుంది, సరదాగా కనిపించింది. అండ్ ఇక్కడ బ్యాంగిల్స్ ఇది ఇలా బండ్ల మీద కూడా అమ్ముతున్నారు. ఇవి అయితే ఫిక్స్డ్ ప్రైస్ అనమాట. వాళ్ళు ఎంత చెప్తే మనం అంతే పే చేయాలి. అలానే నాకు ఏం కొనుక్కోవాలో అర్థం కాలేదు. ఒక 2-3 రకాలు అన్నిటి మీదకి పనికొచ్చేలాగా కలర్స్ చూస్ చేసుకుని తీసుకున్నాను అనమాట. ఇక్కడ బ్యాంగిల్స్ కొన్ని పెద్ద సెట్ తీసాను కదా, అదైతే 150 రూపీస్ అట్లా చెప్పారు. ఇంకా చిన్న సెట్ కూడా తీసుకున్నాను, అదేమో 60 రూపీస్ చెప్పారు. భలే ఉన్నాయన్నమాట బ్యాంగిల్స్ అవి. ఇంకా మా ఆద్య అయితే ఎన్ని కొంటావు మమ్మీ, ఎక్కడ చూసినా బ్యాంగిల్స్ దగ్గర ఆగిపోతున్నావు అనేసి అరుస్తూనే ఉంది. బట్ నాకెందుకో చార్మినార్ వెళ్ళిందే బ్యాంగిల్స్ కోసం కదా అనిపించింది. చార్మినార్ వెళ్ళి బ్యాంగిల్స్ కొనుక్కోకుండా వెనక్కి రాలేం కదా. చూసారు కదా, రకరకాల వాచెస్ ఉన్నాయి. ఇందులో యాపిల్ వాచెస్ కూడా ఉన్నాయి. మీకు ఎన్ని కావాలంటే అన్ని కొనుక్కోవచ్చు అనమాట. అక్కడ 150 రూపీస్, 100 రూపీస్ పెడుతున్నారు. ఇక్కడ ఇంకా బెడ్షీట్స్ కూడా అమ్ముతున్నారు. సో బెడ్షీట్స్ కూడా మంచి ప్రైజెసే వచ్చినాయి. నేను చార్మినార్ వెళ్ళేటప్పుడు పెద్ద పెద్ద బ్యాగ్స్ 2 పట్టుకెళ్ళాను, ఎందుకైనా మంచిదనేసి. సో బ్యాగ్స్ అయితే నింపుకుని వచ్చేయాలి అని ఫిక్స్ అయిపోయే వెళ్ళాను. అట్లాగే చేశాను. ఇంటికి వచ్చేటప్పటికి ఫిక్స్ అయిపోయినట్టే బ్యాంగిల్స్ తోటి ఇంకా బట్టలతోటి అన్నిటితోటి మా బ్యాగులు అయితే ఫిల్ చేసే తీసుకొచ్చాను అనమాట. ఇంకా మెట్రో అయితే 11 o'clock వరకే అనేసి అన్నారు అనేసి ఇంకా హడావిడిగా బయలుదేరిపోయాము. మళ్ళీ మెట్రో కానీ మిస్ అయిపోతుందేమో అక్కడి నుంచి అని చెప్పి. బట్ దారంతా చాలా ట్రాఫిక్ ఉంది అండ్ లైటింగ్తో అదిరిపోయింది అనమాట. మరి అక్కడ ఏమైనా ఫంక్షన్స్ జరుగుతున్నాయో, ఎప్పుడు ఇట్లాగే ఉంటాయో ఏమో నాకైతే తెలియదు, కానీ చాలా బాగుంది చూడటానికి లైటింగ్ కూడాని. మీరు కూడా చార్మినార్ వెళ్ళి మంచి ఎక్స్పీరియన్స్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.